నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జనసేన పార్టీ తెలంగాణ రాష్ట్ర నాయకులు సిద్ధు ఆధ్వర్యంలో చెన్నూరులో ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో కూటమి విజయం సాధించిన సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు మొదటిసారి అసెంబ్లీలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేసి మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి ధన్యవాదములు తెలియజేసి కార్యకర్తలకు అభిమానుల మధ్య పెద్ద ఎత్తున విజయోత్సవ సంబరాలు నిర్వహించి చెన్నూరు కొత్త బస్టాండ్ తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర బాణసంచా పేల్చి అనంతరం కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించి ప్రజలకు స్వీట్లు పంచడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారికి కూటమి ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ప్రజా శ్రేయస్సు కోసం మీరు చేస్తున్న ప్రతి పనిని తెలంగాణలో కూడా అభినయిస్తూ రేపటి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు జనసేన పార్టీ మార్గనిర్దేశం చేసే స్థాయికి తీసుకువచ్చే వరకు నేను సైతం అంటూ సిద్ధు తెలియజేశారు.
జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారు ఎన్నో కష్టాలు పడి, ఎన్నో అవాంతరాలు పడి, ఎన్నో అవమానాలు భరించి, ఎంతోమంది మాటలు పడి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వందకు వంద శాతం ఓట్ బ్యాంక్తో ప్రజలు ప్రజలు పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీకి పంపడం మాకు చాలా ఆనందంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారుతో మా ప్రయాణం రెండు వేల తొమ్మిది నుండి కొనసాగుతుంది. పవన్ కళ్యాణ్ గారు అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు కూడా ప్రజా ప్రజల కోసం ఆలోచించే నిజాయితీ పరుడు. అలాంటి మనిషి రాజకీయాలకు రావడం అనేది గొప్ప విషయం. అలాంటి మనిషిని ఎన్నో రకాలుగా ఎన్నో ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టాలని చెప్పి ఆయా పార్టీలు, బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, ఇంకా వేరే ఇతర పార్టీలు ఏవో ఏవైతే ఉన్నాయో, పవన్ కళ్యాణ్ గారు వస్తే వాళ్ళ ఆ పార్టీలకు మనుగడ అనేది ఉండదని చెప్పి వాళ్ళు చాలా రకాల కుట్రలు చేసిండ్రు. కానీ ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారు వెనుకకు పోకుండా తాను నిజాయితీని నమ్ముకొని ప్రజల కోసం ముందు నిలబడి ఎన్నో మాటలు, ఎన్నో అవమానాలు భరించి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు నాయి కాదు, భారతదేశం మొత్తం ప్రజలంతా నా వాళ్ళే అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఎన్నో కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్లో నిర్వహించి అక్కడ మంచి మెజార్టీతోటి ఈరోజు పిఠాపురం ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారు గెలుపొందారు. ఈ విషయంలో మాకు చాలా ఆనందం ఉంది. ఎందుకంటే ఎంతోమంది పవన్ కళ్యాణ్ గారు పార్టీలో పార్టీలో మేము పనిచేస్తుంటే బీఆర్ఎస్ పార్టీ చాలాసార్లు మమ్మల్ని టార్గెట్ చేసి ఆ పార్టీలో పనిచేస్తున్నావు ఏంటి, ఆంధ్ర పార్టీ ఆంధ్ర పార్టీలో ఉండి ఆంధ్ర పార్టీ కొమ్ములు కాస్తున్నవి ఏంటని చెప్పి మమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టిన పార్టీలు ఉన్నాయి. మేము ఎప్పుడు కూడా ఎక్కడ కూడా వెనకకు పోకుండా పవన్ కళ్యాణ్ గారి కోసమే పనిచేసినాం. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారే మా మా నాయకుడు అని చెప్పి మేము గట్టిగా నమ్మి ఆయనతోటి నడవడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్టయితే ఇలా భారీ భారీ మెజార్టీ పవన్ కళ్యాణ్కి పవన్ కళ్యాణ్ గారికి అక్కడ ఇవ్వడం మాకు చాలా ఆనందం. ఎందుకంటే మాకు తెలంగాణ అప్పుడు అక్కడ గెలిచిన తర్వాత తెలంగాణలో నెక్స్ట్ పరిస్థితి ఏంటి అని చెప్పి మా తెలంగాణ నాయకులకు, మా కార్యకర్తలకు, అభిమానులకు చాలామందికి ఒక క్వశ్చన్ మార్క్ ఉండిపోయింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఒకటే చెప్తున్నా, తెలంగాణ పవన్ కళ్యాణ్ గారు ఏ ప్రాంతానికి ఒకే ప్రాంతానికి చెందిన వ్యక్తి కాదు. పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు చాలాసార్లు చెప్పారు, ఒకటే మాట చెప్పిండ్రు, రెండు రాష్ట్రాలు రెండు కన్ను లాంటివి, రెండు రాష్ట్రాల కోసం నా ప్రాణ నా ఎప్పుడు నా నా తాపత్రయం అని చెప్పి చాలాసార్లు పవన్ కళ్యాణ్ గారు అన్నారు. దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని పార్టీ కార్యక్రమాలు ముందు తీసుకెళ్తూ పార్టీ కోసం మనం అందరం కష్టపడి పార్టీని ముందు తీసుకెళ్ళి గడప గడపకు పార్టీని మనం ముందు తీసుకెళ్ళి ఆంధ్రప్రదేశ్లో మనం ఎలా అయితే గట్టిగా విజయం సాధించిన అక్కడ విజయం సాధించారు, అక్కడ ప్రజలు అక్కడ పవన్ కళ్యాణ్ గారు నమ్మి ఎలాగైతే ముందు తీసుకెళ్ళినారో మనం కూడా తెలంగాణలో కూడా పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను మనం ముందు గడప గడపకు ముందు తీసుకెళ్ళి పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి మనకు అవసరం అని చెప్పి మనం అందరికి తెలియజేస్తే పార్టీ తెలంగాణలో కూడా గట్టిగా అవుతుంది అని చెప్పి నేను బలంగా నమ్ముతాను. దీన్ని మనం దృష్టిలో పెట్టుకొని పనిచేసుకుంటే ముందుకెళ్దాం. మనం ఎవరు ఎవరితోటి మనకు అవసరం లేదు. ఏ పార్టీని మనల్ని ఇబ్బంది పెట్టినా మనం భయపడాల్సిన పని లేదు. మేము ఇక్కడ కూడా తెలంగాణలో కూడా ఏ ఇప్పుడు వచ్చిన ఏదైతే నూతన గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళు కూడా మమ్మల్ని ఇబ్బంది పెడితే మేము ఖచ్చితంగా మేము కూడా ఇక్కడ తెలంగాణలో జనసేన పార్టీని మా పెట్టుకొని ప్రశ్నిస్తాం, తిరగబడతాం. వాళ్ళు మంచిగా చేస్తే మేము సపోర్ట్ చేస్తాం, మద్దతు ఇస్తాం. వాళ్ళు మాత్రం ప్రజలకు ఇబ్బందులు గురి చేసి వాళ్ళు మాకు ఓకే జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై కూటమి, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై జనసేన.